14 రోజులుగా వేశారు.
కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలంలో వాసవి క్లబ్ కపుల్స్ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో Goodwill Visit కార్యక్రమం ఘనంగా జరిగింది. వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణ ముఖ్య అతిథిగా విచ్చేసి వాసవి అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం కేశవపురం శివాలయానికి 1000 లీటర్ల వాటర్ ట్యాంక్ను బహూకరించారు. రిలయన్స్ మనోవికాస కేంద్రం విద్యార్థులకు దుప్పట్లు, రచ్చవారిపేట ఎంవీపీ స్కూల్కు మిక్సీని అందజేశారు. డయాబెటిక్ రోగులకు ఉచిత పరీక్షలు నిర్వహించి పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ సభ్యులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇవాళ మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారి Goodwill Visit సందర్భంగా ఇవాళ తాళ్లరేవు కపుల్స్ ఈ యూత్ తాళ్లరేవు వాళ్ళు క్లబ్ వాళ్ళు అనేక కార్యక్రమాలు పెట్టారు. ఆ కార్యక్రమంలో భాగంగా శివాలయంలో వాటర్ కావాలన్నారు, వాటర్ ట్యాంకు. సో దాని నిమిత్తం వాటర్ ట్యాంక్ పెట్టడం జరిగింది. అలాగే స్కూల్లో పిల్లలకి, వికలాంగులకి దుప్పట్లు మరియు వాళ్ళకి బిస్కెట్లు పంచడం జరిగింది. అలాగే
కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ క్లబ్కు శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఒక స్వచ్ఛంద సేవా సంస్థ. మరి ఈ సంస్థ 1961లో ఒక అక్టోబర్ 1వ తేదీన ఒక 11 మందితోటి ప్రారంభమైనటువంటి ఈ సంస్థ ఈరోజు 1,00,000 మంది సభ్యులతోటి 32 వాసవి జిల్లాలో 2000 క్లబ్బులతోటి విరాజిల్లుతున్నటువంటి ఏకైక సంస్థ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్. మరి ప్రతి సంవత్సరం మరి ఈ సంస్థ ఆర్యవైశ్యులు మాత్రమే సభ్యులుగా ఉంటూ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సేవ చేసేటువంటి సంస్థ. ఒక గవర్నమెంట్ సమాజంలో ఉన్నటువంటి ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడాలో స్కీమ్స్ ఎలా ఏర్పాటు.